హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న అప్డేట్. మళ్ళీ లైవ్లో ఏం జరుగుతుంది, అలాగే ఎవరు శ్రీజ, షష్ఠి వీళ్ళందరూ పవన్, డెమన్ పవన్, మామూలు పవన్ కళ్యాణ్, అలాగే Tanuja వీళ్ళందరూ కూర్చొని ఉంటారు. అయితే వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఏజ్ గురించి అడుగుతున్నారు. ఎవరు క్యూరియాసిటీ ఈ ఏజ్ గురించి ఎవరు అడుగుతారు చెప్పండి? ఎవరు? శ్రీజ అడుగుతుంది అనమాట. నీ ఏజ్ ఎంత, నీ ఏజ్ ఎంత, వాళ్ళకి వాళ్ళ ఏజ్ చెప్తుంటే ఏంటి మీరు ఇంత చిన్నవాళ్ళ అని చెప్పి ఉంటుంది అమ్మాయి శ్రీజ. అలాగే షష్ఠి అడిగింది ఫస్ట్ మీ ఏజ్ ఎంత, తర్వాత శ్రీజ కూడా చేసింది. తర్వాత Tanuja మీ ఏజ్ ఎంత అంటే, ఎవరైనా ఏజ్ అడుగుతారా, ఇంతమంది కెమెరాస్ ముందు ఒక ఆడపిల్లని ఏజ్ ఎవరైనా అడుగుతారా అని చెప్పేసి Tanuja. నిజమే కదా అనిపించింది. అప్పుడు షష్ఠి అంటది, నాకు అలాంటి ఏం ఇబ్బంది ఏం లేదు, నేను ఎట్లాగైనా అడుగుతాను, నేను ఏదైనా చెప్పేస్తా కూడా, నా ఏజ్ ఎంత కూడా చెప్పేస్తాను అని చెప్పి అన్నది.
ఇక్కడే మీకు కరెక్ట్గా డెమన్ పవన్ ఎంటర్ అవుతాడు. డెమన్ పవన్ అసలు ఎందుకు తీసుకున్నా మీకు డౌట్ కదా, ఇప్పుడు మీకు అర్థమైంది డెమన్ పవన్ నన్ను ఎందుకు తీసుకున్నాడో చెప్తాడు.
అర్థమైంది. లవర్ బాయ్ అంటే నేను రాత్రి రివ్యూలో చెప్పా లేదు గుర్తులేదు, కానీ నేనైతే ఎగ్జాక్ట్ ఏదైతే అనుకున్నానో సేమ్ అది స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ హౌస్లో ఒక లవర్ బాయ్.
అంటే నీకు ఎలా అనిపించింది, అలా ఎందుకు అనుకున్నావు అసలు నువ్వు?
ఎలా అనుకున్నా అంటే ఆల్రెడీ నేను అబ్బాయి మీద లవర్ బాయ్గా ఉంటాడని అనుకున్నాను కాబట్టి మేబీ నాకు అవే కనపడ్డాయేమో కళ్ళకి, నాకు తెలీదు.
అంటే బిగ్ బాస్ షోలో ఎవరికొకరికి కొంత ఒక యాంగిల్, ఒక లవ్ స్టోరీ కలపాలి, దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేయాలి కాబట్టి ఆ అబ్బాయి కొంతగా సరిపోతాడని తీసుకున్నారా సార్?
ఉంటది కదా అంతే, దానివల్లే.
నిజంగా అలా అనుకుందాం. అంటే నిజంగా డెమన్ పవన్ తీసుకోవడం అనేది కొంత ఆశ్చర్యకరమైన విషయం అనిపించింది అందరికీ.
అవును
అబ్బాయి ఫిజికల్గా స్ట్రాంగ్ కానీ అగ్ని పరీక్షలో లాస్ట్ 3 ఎపిసోడ్స్లో వచ్చినంతగా మిగతా ఎపిసోడ్స్లో తను లేడు. అది ఒక చిన్న షాకింగ్.
అవును,
అయినా వాడు తీసుకున్నారంటే ఏదో ఉండుంటది ఆ అబ్బాయిలో. ఇంత మరి ఆ అబ్బాయి తనకి న్యాయం చేశాడు అక్కడ.
న్యాయం చేస్తాడు, ఇంకా చేస్తాడు.
ఏంటి నీకెందుకు వచ్చింది ఆ థాట్ అసలు ఈ అబ్బాయి ఒక లవర్ బాయ్గా ఉంటాడు అని?
ఎందుకు వచ్చిందంటే నేను ఆల్రెడీ అబ్బాయిది మనం చూస్తూ ఉంటే వీళ్ళంతా కొద్దిగా వైరల్ అవుతున్నారు కదా, ఈ అబ్బాయి వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో కనపడింది రాత్రి.
అది ఓకే, రాత్రి ఎపిసోడ్ ఈ చిన్న
ఇప్పుడు ఏమైందంటే సృష్టి వాళ్ళు పవన్ కళ్యాణ్, పవన్ మిగతా వాళ్ళు లేచి వెళ్ళిపోతారు. ఈ మధ్యలో మళ్ళీ ఇంకో జోక్ కూడా చెప్తాను, తర్వాత ఇది చెప్తాను. <laughs> మధ్యలో ఏం చేస్తారంటే హరీష్ గారు ఉంటారు అక్కడ, ఈ తొక్కని ఇలాగే తీయాలి, ఈ గింజని ఇలా తీసి ఇలా తీసి ఇలా తీయాలి అని చెప్పేసి డెమన్ పవన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. ఏది ఫ్రూట్స్ని కట్ చేయడంలో. హరీష్ చూసి చూసి మీరు ఇక్కడ జ్యూస్ షాప్ ఏమైనా ఉందా అని అడుగుతాడు అబ్బాయిని. అలా కాదండి ఇలా తీయాలని చెప్తున్నా నేను అని చెప్పేసి అంటారు. సో అక్కడతో ఆ మ్యాటర్ కంప్లీట్. షష్ఠి దగ్గర ఒక డైలాగ్ కొడతారనమాట. ఎవరు?
ఎవరు
డెమన్ పవన్ డైలాగ్ రాసి షష్ఠి మాటల్లో షష్ఠి జీవితం ఏదో శబ్దం సంథింగ్ ఏదో. ఆ అమ్మాయి పాపం బ్లష్ అవుతా ఉంటది అనమాట. అంటే ఇదేంటి షష్ఠి అని పేరుతో మాట్లాడుతున్నాడు అని అనుకుంది. కొద్దిగా ఆ కళ్ళు చూడటం కానీ అలా కొద్దిగా లవర్ బాయ్ లాగా పవన్ కళ్యాణ్ చూసి ఎక్కడిది డైలాగ్ అయినా రాసింది అని అన్నాడు. ఎవరు రాసింది అని అంటే నాకు రాసిచ్చారు, సరిగ్గా నేను చెప్పగలనా లేదా అని చెప్పేసి నాకు రాసిచ్చిందే, నేను సరిగ్గా చెప్పాను ఆ డైలాగు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ కూర్చొని ఆలోచిస్తుంది, ఏం చేస్తున్నాడు వీడు, ఏంది ఏం జరుగుతుంది ఇక్కడ అన్నది అర్థం కాల.
ఇంతకీ రాసిచ్చింది బీబీ టీమ్ అని అతనే రాసుకొని వచ్చాడు.
బీబీటీ కాదంట, ఆ అబ్బాయికి షార్ట్ ఫిలిమ్స్ చేసేటప్పుడు రాసిచ్చారంట.
ఓ, అక్కడ పేరు మ్యాచ్ చేశాడు అన్నమాట.
పేరు అమ్మాయిదే ఉందంట.
ఓ అవునా?
షష్ఠి. ఆ! అందుకని మేబీ పేరు కూడా మార్చి అబ్బాయి అక్కడ చెప్పట్ల పేరు మార్చి నేను చెప్పానని. సేమ్ ఇదే డైలాగ్ అని చెప్తున్నాడు.
ఏదేమైనా అలాంటి అబ్బాయి ఒకరు ఉండాలి, ఫిజికల్గా స్ట్రాంగ్, కొంత క్యూట్గా, టబ్బీ బబ్బీగా, ఒక మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేసుకోవడానికి బిగ్ బాస్కి కావాలని పవన్ డెమన్ని తీసుకున్నారు అని ఇది.
ఆ! అవును.
పవన్ డెమన్ బయట చాలా రీల్స్ చేస్తాడు, చాలా బ్యాచ్ ఉంటుంది, అందులో బాగుంటుంది అది.
ఆ రీల్స్‌లో చూసా నేను ఎలా బ్యాచ్ అని కాదు. ఆ! చాలా మంది ఆడపిల్లలతో డాన్స్ చేయడం గాని, ఆ అబ్బాయిలో ఇప్పుడు మనం అగ్ని పరీక్ష షోలో చూసాము. ఆ అబ్బాయి ఎలా ఉంటాడు? కామ్, కంపోజ్డ్‌గా తనకున్న డైలాగ్ కూడా సరిగ్గా తను డిఫెండ్ కూడా చేసుకోలేడు అన్న ఇది మనకు తెలుసు. ఎక్కువగా మాట్లాడలేడు. కానీ అక్కడ అలా లేడు అబ్బాయి. రీల్స్‌లో గాని, దాంట్లో గాని చాలా ఓపెన్‌గా ఉన్నాడు. ఇంట్రోవర్ట్ అయితే కాదు.
అంటే ఒకటిలే కొంత కెరీర్ని బిల్డ్ చేసుకునే క్రమంలో నాలుగు గోడల మధ్య కావచ్చు, నలుగురు ఫ్రెండ్స్ మధ్య కావచ్చు, we are there explorer.
అలాగే. అవును. అవును.
ఒక్కసారి ఇలాంటి ప్రపంచంలోకి రాగానే అంత ఈజీ కాదు, చిన్న చిన్నగా వస్తుంది. మేబీ ఇప్పుడు
కానీ ఆ అబ్బాయిలో ఆ యాటిట్యూడ్ అయితే కంపల్సరీగా ఉంది. లవర్ బాయ్ యాటిట్యూడ్ అయితే కానీ ఇది కావాలంటే అండర్‌లైన్ చేసుకొని పెట్టుకోండి. ఈ సీజన్‌లో ఎలా ఉంటదో అని చెప్పేసి.
మొత్తానికి బిగ్ బాస్కి అయితే ఈ అమ్మాయి ముందు బిగ్ బాస్ సజెషన్స్ ఇస్తుంది, జాగ్రత్తగా వాడుకోండి, మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకొని ఇది చేయొచ్చు అని.
<laughs> అవును.
అంటే ఏముండవు అక్కడ రిలేషన్స్, జస్ట్ ఏంటంటే కొద్దిగా ప్రోమోలకి కొంత మనకి నాగసారికి మనకి కొంత ఒక చిన్న ఇదేనట్టు.
<laughs>
మనం ఎన్ని సీజన్లు చూసాము, ఏం సాధించారని ఎవరైనా ఆ గడప దాటంగానే ఎవరింటికి వాళ్ళు పోయారు.
అంతే. కానీ సంజన గారు మాత్రం ఒక ఏదో ఒకటి ఒక సర్టెన్ మైండ్ సెట్ గల ఆమె అని అర్థమైంది. ఈ కాస్త సేపు ఎందుకంటే తనకు వంట చేయటం రాదు. అందరూ మార్నింగ్ చాలా డీహైడ్రేషన్ ఇది వార్మ్ వాటర్ తాగితే చాలా మంచిది. డీటాక్సింగ్‌గా బాగా పనిచేస్తది. ఎందుకు ఇవన్నీ వంట చేయకుండా అవి తాగమని చెప్పడానికి. మధ్యాహ్నం మరి లంచ్‌లో ఏంటి అనంటే బనానాస్ ఉన్నాయి కదా! అవి తినేసేయొచ్చు అంటే అవును.
అట్లా అనుకోవటంలా
వంట చేస్తారని అనుకుంటున్నా.
నేను అనుకోవట్లా. ఆమె కావాలని మాయ చేస్తున్నారు.
ఆ! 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 నాకది ఎక్కడో అనిపించింది.
ఒక్కసారి ఒక సడన్ అంటే అలా ముందుగా ట్యూన్ చేసి ఒక్కసారి ఆ టేస్ట్ తగిలింది అనుకోండి, అమ్మా ఏంటి అసలు చెప్పింది ఏంటి, వీళ్ళకి ఇంత వచ్చా అనేది ఏమన్నా ట్రై చేస్తున్నారా, లేదా రియల్గానే నిజంగా రాదా అన్న I don't think so.
ఆ!
ఆమె చెప్పింది అంత అనిపించట్లా, కన్ఫర్మ్గా ఆమెకు వచ్చు అనుకుంటున్నాను, కనీసం మెయింటెనెన్స్ చేస్తుంది అనుకుంటున్నాను.
నాకు పెనం తీసి పక్కన పెట్టడం కూడా రాదు అని చెప్పేసి అన్నా.
ఇది ఇక్కడే అసలు డైలాగ్ అనమాట.
<laughs>
ఇలాంటి సినిమాలో ఉంటాయి బాగా, ఇవి బయట పనికి రావు. సరే సరే.
సో, అలా జరిగింది. నెక్స్ట్ అప్డేట్‌లో మళ్ళీ కలుద్దాం. బాయ్.